అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ cm Chandra babu Naidu గారు మరొక కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా సంక్రాంతి కానుకగా రైతుల ఖాతాల్లోకి ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారం annadata sukibhava పిఎం కిసాన్ పథకాల మనకు తొలి విడత కింద, అంటే annadata sukibhava పిఎం కిసాన్ పథకాల ద్వారా ఒకేసారి తొలి విడత అనుకున్నాం మనం ముందుగా, కానీ ఇప్పుడు సిచ్యువేషన్ మారింది. ఎందుకంటే మనకు ఈ ఆర్థిక సంవత్సరం ముగుస్తుంది కాబట్టి ఈ సంవత్సరం నుంచే మనకు ఈ annadata sukibhava పిఎం కిసాన్ పథకాల డబ్బులు ఇస్తామని cm Chandra babu Naidu గారు మనకు అసెంబ్లీలో కూడా 4500 కోట్ల రూపాయలను కేటాయిస్తూ కూడా ఆయన చెప్పారు. కాబట్టి ఈ యొక్క 3 నెలల కాలంలోనే తప్పకుండా ఈ యొక్క డబ్బుల విడుదలకు ఆమోదం తెలపాలని గతంలో నిర్ణయించారు. కాబట్టి ఈ సంక్రాంతి కానుకగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలపబోతున్నారనమాట. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఇది ఊహించని శుభవార్తనే చెప్పుకోవచ్చు. ఇక ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నటువంటి వారందరికీ కూడా ఇది భారీ అప్డేట్ అనే చెప్పుకోవచ్చు అనమాట. ఇక ఏ తేదీ నుంచి డబ్బులు వేస్తారు, ఏంటి, ఏ రైతులకు ముందుగా డబ్బులు పడతాయి, ఏ జిల్లాల వారికి వస్తాయి, ఏ బ్యాంక్ అకౌంట్లో ఉన్న వారికి వస్తాయి, ఏంటి అనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే వీడియోను లైక్ చేయడమే కాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ వస్తుంది. ఆ వాట్సప్, ఫేస్బుక్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్లోనే ఉచితంగా మీరు తెలుసుకోవాలి, ఎటువంటి అప్డేట్స్ను కూడా మీరు మిస్ అవ్వకూడదు అనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా cm Chandra babu Naidu గారు ఎన్నికల మేనిఫెస్టోలో అయినా కీలక ప్రకటన అయితే జారీ చేశారు. అంటే మనకు annadata sukibhava పిఎం కిసాన్ అనే పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని ఆయన అయితే హామీ ఇచ్చారు. ఇక ఆ హామీ ప్రకారం రైతులకు డబ్బులు అయితే విడుదల చేయాలి. కానీ ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం ఏర్పడి 7 నెలలు అవుతుంది ఈ ఆర్థిక సంవత్సరంలో. ఇక ఇప్పటి వరకు కూడా మనకి యొక్క డబ్బులు తప్పకుండా ఈ డబ్బుల విడుదలకు ఆమోదం తెలపాలని నిర్ణయం అయితే తీసుకున్నారనమాట. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఆయన కీలక ప్రకటన జారీ చేస్తూ ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలపాలని నిర్ణయం అయితే తీసుకున్నారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఈ సంక్రాంతి తర్వాత నుంచి కూడా ఈ డబ్బుల విడుదలకు ఆమోదం ఇవ్వాలని, ఈ డబ్బుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వాలని ఆయన ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక ఇప్పటికే మనకు చాలా లేట్ అయిపోయింది. ఇక 3 నెలలు మాత్రమే ఉంది ఆర్థిక సంవత్సరం ముగియడానికి. ఈ నేపథ్యంలో డబ్బులు విడుదల చేయాలని నిర్ణయం తీసుకున్నారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. ఇక మన ఎవరైతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి ఇప్పటికే ఈ పథకాలకు దరఖాస్తు చేసుకున్న వారికి, అలాగే కొత్తగా పిఎం కిసాన్ మరియు పిఎం కిసాన్ ద్వారా లబ్ధి పొందిన వారికి కూడా ఈ యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా త్వరలోనే కొత్త అర్హుల జాబితాను కూడా విడుదల చేయబోతుంది. ఎవరైతే కొత్తగా ఈ పథకానికి అప్లై చేసుకుని ఉంటారో, అలాగే గతంలో ఏదైనా కారణాల చేత డబ్బులు రాని వారు, వారందరినీ కూడా సమన్వయం చేసుకుని ఒక లిస్ట్ అనేది విడుదల చేస్తున్నారు. ఆ లిస్ట్లో మీ పేర్లు ఉంటే మీకు తప్పకుండా ఈ యొక్క annadata sukibhava పిఎం కిసాన్ పథకాల ద్వారా ఒకేసారి మీకు 20,000 రూపాయలు అయితే జమ కాబోతుందన్నమాట. ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ ఇస్తున్నటువంటి నేపథ్యంలో పక్కాగా అంటే అర్హులను మాత్రమే ఈ యొక్క లిస్టులో కొనసాగించేందుకు కూడా నిర్ణయం అయితే తీసుకుంటూ ఉన్నారన్నమాట. అంటే కేవలం ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉంటారో వారికి మాత్రమే ఈ యొక్క డబ్బుల విడుదలలో డబ్బులు విడుదల చేయాలని నిర్ణయం తీసుకోబోతుంది. అంటే మనకు గత ప్రభుత్వంలో చూసుకుంటే ఎంతోమంది అర్హత లేకపోయినా కూడా డబ్బులు తీసుకున్నారని, అటువంటి వారందరినీ కూడా గుర్తించి వారికి నోటీసులు కూడా జారీ చేశారని ఇప్పటికే అంటే పిఎం కిసాన్కి సంబంధించి చాలా స్ట్రిక్ట్గా ఉందన్నమాట కేంద్ర ప్రభుత్వం. చాలామంది అర్హత లేకపోయినా కూడా ఈ పిఎం కిసాన్ ఇప్పటి వరకు కూడా 18 విడతల డబ్బులను అయితే విడుదల చేసింది మన కేంద్ర ప్రభుత్వం. ఇక ఈ పిఎం కిసాన్ కింద ఎవరైతే మనకు అర్హత ఉండి కూడా అర్హత ఉన్నవారంతా కూడా, ఈ యొక్క అర్హత లేని వారంతా కూడా అంటే ప్రభుత్వ ఉద్యోగులు కానీ ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళు కానీ వీళ్ళంతా కూడా అప్లై చేసుకోవడం వల్ల వారికి ఈ యొక్క డబ్బుల విడుదలలో ప్రభుత్వం అయితే వారికి తీసేసి కొత్త వారికి అవకాశం ఇవ్వాలని నిర్ణయం అయితే తీసుకున్నారనమాట. ఈ కొత్త వారికి అవకాశం ఇవ్వడానికి ప్రభుత్వం ఆలోచిస్తున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క డబ్బుల విడుదలకు అనర్హులందరినీ కూడా తొలగించి కొత్త అర్హుల జాబితా అనేది విడుదల చేసి ఈ అర్హుల జాబితా ప్రకారం రైతులకు డబ్బులు వేయాలనేది ప్రభుత్వం నిర్ణయం అన్నమాట. కాబట్టి మన రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారికి తప్పకుండా ఈ యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. కాబట్టి అర్హత ఉన్నటువంటి వారందరికీ కూడా డబ్బులు అయితే వస్తాయి. మీకు కనుక అర్హత ఉండి ఇంకా అప్లై చేసుకోకుండా ఉంటే అప్లై చేసుకోండి. అప్లై చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయి. అప్లై చేసుకొని వారు ఎవరైనా ఉంటే అప్లై చేసుకోవాలి. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకొని వారి లిస్టు కూడా త్వరలోనే విడుదల చేస్తామని, ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా రైతు సేవా కేంద్రాల్లో ఉన్నటువంటి వ్యవసాయ సహాయకులందరూ కూడా ఈ రబీ సీజన్కు సంబంధించి రైతులు పంటల బీమా చేసుకునేందుకు అంటే ప్రీమియం చెల్లించి ఈ బీమా చేసుకోవడానికి రైతులకు తెలియజేయాలని కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. కాబట్టి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క బీమాకు దరఖాస్తు చేసుకోండి. డబ్బులు కట్టి ప్రీమియం అనేది కట్టి మీరు దరఖాస్తు చేసుకుంటే మీకు ఏదైనా ప్రకృతి వైపరీత్యాల వల్ల, వర్షాల వల్ల కానీ, వరదల వల్ల కానీ, లేకపోతే వర్షాలు పడక పంటలు ఎండిపోయినా కానీ, ఇటువంటి వాటన్నిటికీ కూడా గతంలో ప్రభుత్వమే ప్రీమియం చెల్లించి డబ్బులు ఇచ్చేది నష్టపరిహారం. ఇప్పుడు అలా కాదు, ప్రభుత్వం ఏంటంటే ప్రీమియం చెల్లించమని రైతులను అయితే కోరుతూ ఉంది. కాబట్టి రైతులంతా కూడా ప్రీమియం చెల్లిస్తేనే మీకు యొక్క డబ్బులు వస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఆ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు ప్రీమియం అనేది చెల్లించుకోండి. ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా ఎప్పటికప్పుడు మీరు కనుక ఏదైనా పంటలు నష్టపోతే ఆ నష్టపరిహారాన్ని మీరు పొందొచ్చు అనమాట ప్రభుత్వం నుంచి. కాబట్టి రైతులు ఈ విషయాలన్నీ కూడా గమనించి మీరు అర్హత ఉన్న ప్రతి వారు annadata sukibhava పిఎం కిసాన్ పథకాలకు దరఖాస్తు చేసుకోవడమే కాకుండా ఈ ఇన్పుట్ సబ్సిడీకి కూడా ప్రీమియం చెల్లించుకుంటే మీకు ఏదైనా మీరు కష్టాల్లో ఉన్నప్పుడు ప్రభుత్వం అయితే ఇన్సూరెన్స్ ద్వారా ఆదుకుంటుందన్నమాట మీ పంటలన్నింటినీ కూడా. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ అంశాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉన్నవారంతా కూడా ఈ పక్క దరఖాస్తు చేసుకుని రెడీగా ఉండండి. మీకు డబ్బులు అయితే విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. డబ్బులు అయితే నేరుగా మీకు అకౌంట్లోకే జమ చేయడానికి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ cm Chandra babu Naidu గారు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ అంశాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధినైతే పొందండి. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటూ ఉండండి. మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూనే ఉంటాను. మరిన్ని అప్డేట్స్ మీకోసం అయితే వస్తూనే ఉంటాయి.